మురిపిండి ఒక రకమైన ఔషధ మొక్క. మురిపిండిని కుప్పింట, హరిత మంజరి మగబీర అని కూడా అంటారు. ఎకలైఫా ఇండిక పుష్పించే జాతికి చెందిన మొక్క. లక్షణాలు: దీనికి క్యక్కిన్ రకమైన పుష్పగుచ్చము ఉంది. బాహ్య లక్షణాలు: ఇది ఒక సాధారణ హెర్బ్. దీని ఆకులు అండాకారంలో ఉండి 75 సెంటీమీటర్లు పొడవు వరకు పెరుగుతాయి. పువ్వులు ఏకలింగ, ఆకుపచ్చని రంగులో ఉంటాయి. ప్రత్యేక లక్షణాలు: ఇది అనువైన వాతావరణములో ప్రపంచంలోని నూతన ప్రాంతాలకు పరిచయం చేయబడింది. ఇది చాలా చోట్ల ఒక కలుపుగా పరిచయం చేయబడింది. ఆర్థిక ప్రాముఖ్యత: పశ్చిమ, తూర్పు ఆఫ్రికాల్లో ఈ మొక్కని ఒక ఔషధ మొక్కగా ఉపయోగిస్తారు. ఈ మొక్కకి సంప్రదాయ తమిళుల సిద్ధ వైద్యంలో అత్యున్నత గౌరవము ఉంది. ఇది శరీరంలో చైతన్యం నింపుతుంది అని నమ్ముతారు. వెస్ట్ ఆఫ్రికాలో ఆకులు వండుతారు, ఒక కూరగాయల వలె తింటారు. పాయింట్. వెస్ట్, ఈస్ట్ ఆఫ్రికాలో మొక్క ఒక ఔషధ మొక్క ఉపయోగిస్తారు. కుప్పింట చెట్టు. కుప్పింట ఆకులు 9, మిరియాలు 9, కొంచెం ముద్ద కర్పూరం కలిపి నూరి శనగ గింజ అంత మాత్రలు కట్టి ఉదయం, సాయంత్రం నీటితో తీసుకుంటూ పథ్యం చేస్తూ పాలు తీసుకుంటూ ఉండిన కామెర్లు హరించును. దీని ఆకు, వేరు పట్ట కలిపి కషాయంలా చేసుకుని తాగినా లేక చూర్ణం లోపలికి తీసుకున్న మొలలు నివారణ ఆగును. ఆకుల పసరు పూసిన చర్మరోగాలు నయం ఆగును. దీని ఆకుల పసరు గేదెవెన్నలో కలిపి ఇచ్చిన మూర్ఛరోగం నివారణ ఆగును. దీని వేరుతో దంతధావనం చేసిన దంతరోగాలు నశించును. దీని ఆకు పసరు కండ్లలో లేక ముక్కులో పిండిన పిల్లలకు వచ్చు బాలపాప చిన్నెలు నివారణ ఆగును. అదే పసరు చెవిలో పిండిన చెవిపోటు నివారణ ఆగును. దీని ఆకుల రసం ఒక స్పూన్ లోపలికి ఇచ్చిన వాంతులు చేయను. లోపల పేరుకున్న శ్లేష్మం బయటకి పంపును.
బ్రాంకైటిస్ అనగా వగర్పు గల దగ్గు నివారణ ఆగును.
దీని ఆకు నూరి కట్టిన వ్రణాలు మానును. తేలు, జర్రి, కందిరీగ, తేనెటీగ కుట్టిన వెంటనే ఈ ఆకు వేసి కట్టు కట్టిన బాధ నివారణ ఆగును. గోరుచుట్టు లేచినప్పుడు దీని ఆకు, వెల్లుల్లిపాయ, తమలపాకు కలిపి నూరి కట్టిన అది పగిలి మానిపోవును. పుప్పిపంటికి దీని ఆకు నలిపి పుప్పిపంటిలో ఉంచిన బాధ తగ్గిపోవును. పురుగులు పట్టిన వ్రణములకు మొక్కని నీడలో ఎండబెట్టి చూర్ణం చేసి ఆ చూర్ణం చల్లిన
పురుగులు నశించి పుండ్లు మానును.
దీని చూర్ణం నస్యం వలె లోపలికి పీల్చిన మెదడులో గడ్డకట్టిన రక్తం కరుగును.